రాష్ట్రంలో చిరంజీవి మెగా అభిమానులకి వాళ్ళ కోరిక కొంతమేరకు నెరవేరే పరిస్థితులు కనిపిస్తున్నాయని మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలియజేస్తుంది. చిరంజీవి గారు ముఖ్యమంత్రి అవ్వాలి అంటే కాపు సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రి అవ్వాలని ప్రజారాజ్యం పార్టీని ఏర్పాటు చేసినప్పటికి కూడా ఆ పార్టీ ఫెయిల్ అవడం, అనేక మంది ఆ పార్టీ వల్ల నష్టపోవడం, చాలా ఇబ్బందులు పడడం కూడా జరిగింది. తదనంతరం మళ్ళీ అన్నయ్య ఆశయాన్ని తమ్ముడు నెరవేర్చాలని అన్నయ్య ఆలోచనని తమ్ముడు కూడా పార్టీ పెట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వతంత్రంగా పోటీ చేసి మొత్తం ఒక్క సీటు కూడా రాకుండా పార్టీ చతికిల పడింది. అయినప్పుడు కూడా పట్టువదలని విక్రమార్కుల్లాగా పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ పార్టీని అడపాదడపా మీటింగ్లు పెడుతూ అక్కడ ఇక్కడ పర్యటన చేస్తూ ఆయన పార్టీని అలా నిలబెట్టుకుంటూ వచ్చారు. అన్నయ్యలాగా సడన్గా పార్టీని మూసివేయడం కాకుండా తమ్ముడు గట్టిగానే నిలబడడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీకి ఎంతో కొంత జవసత్వాలు తీసుకురావాలి, శాసనసభలో అడుగు పెట్టాలి అనే ఆలోచనతో ఆయన ముందుకు సాగడం జరిగింది. తదనంతరం అనుగుణంగానే ఆయన తన యువరచన చేసుకుని ముందుకు సాగడం, అనుకోని పరిస్థితుల్లో కలిసి వచ్చిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం, అదే టైంలో ఆయన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం వెంటనే తెలుగుదేశం పార్టీకి తన మద్దతు పల ప్రకటించడం, రాబోయే ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వ్యతిరేక ఓటు చీలిపోకుండా నేను తెలుగుదేశం పార్టీతోటి అలాగే బీజేపీ తోటి కలిసి పోటీ చేయడానికి సంసిద్ధంగా ఉన్నానని తన సమ్మతిని పత్రికాముఖంగా అలాగే ప్రజల సమక్షంలో తెలియజేయడం జరిగింది. అదే ఆయన యువరచనలో ఒక మంచి యువరచన కింద ఈరోజు కూడా విశ్లేషకులు కానీ, మేధావులు కానీ, మీడియా ప్రతినిధులు కానీ చెప్తూ ఉంటారు. ఏది ఏమైనప్పుడు కూడా ఆయన ఆ ప్రకటన ఈరోజు ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్ళి అదేవిధంగా రాష్ట్రంలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని, ఇద్దరు పార్లమెంట్ సభ్యుల్ని, అదేవిధంగా నామినేట్ పదవుల్లో అనేక మందికి జనసేన పార్టీని నమ్ముకున్నందుకు, పవన్ కళ్యాణ్ నమ్ముకున్నందుకు చాలామందికి ఆయన కొంతమేరకు న్యాయం చేయగలిగారని మనం చెప్పవచ్చు. మరి ఆయన కోరిక ముఖ్యమంత్రి అవ్వాలి, ఎప్పుడు తీరుతుంది, తీరుతుందా లేదా అని అనుకుంటే ఒకప్పుడు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసిన విషయం ఏంటంటే ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు చంద్రబాబు నాయుడు గారు అంటే ముఖ్యమంత్రి గారు సింగపూర్ పర్యటనకి వెళ్తున్నారు. ఆ పర్యటనలో మంత్రులు పొంగూరు నారాయణ గారు, అలాగే టీజీ భరత్ గారు, నారా లోకేష్ గారు కూడా ఆయనతో పాటు పర్యటనలో వెళ్తున్నారు. ఈ నాలుగు రోజుల కాలాన్ని డిప్యూటీ సీఎం గారికి ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా నియమించే ఆలోచనలో ఆయన ఉన్నట్టు, దానికి ఆయన తన అంగీకారాన్ని అలాగే ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియజేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పుడు కూడా మెగా అభిమానులకి తమ నటులు అదే చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ గాని కానీ ముఖ్యమంత్రి అవ్వాలన్న కోరిక అది నాలుగు రోజులు కావచ్చు, ఒక రోజు కావచ్చు, మొత్తం మీద తీరబోతుందని మెగా అభిమానులు చాలా సంబరపడుతున్నారు. అదేవిధంగా ఆ సామాజిక వర్గానికి చెందిన నాయకులు కూడా సంతోషపడే పరిస్థితులు బాగా కనిపిస్తున్నాయి. Thank you thank you.